Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కొండాపూర్ దగ్గర ఉన్నాము. మనకి ఇక్కడ ఒక new flat three three B H K flat అనేది సేల్కి వచ్చింది. చాలామంది మనకి టూ థౌజండ్ ఎస్ఎఫ్టీలో కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు న్యూ ఫ్లాట్. ఇది వచ్చేసి మనకి ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, మనకి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మనం చెప్తూ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. అంటే మీరు ఏ వీడియో చూస్తున్నారో అవే ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు. అలా ఏం లేదండి. మీ రిక్వైర్మెంట్ ఏదన్నా హండ్రెడ్ నైంటీ నైన్ పర్సెంట్ మన దగ్గర దొరుకుతాయి. మీరు చేయాల్సిందల్లా మీరు ఈ ప్రాపర్టీ మీకు బడ్జెట్లో లేనప్పటికీ, ఈ ప్రాపర్టీ ఒకరు నచ్చ నచ్చినా నచ్చకపోయినా, ఈ ఏరియా మీకు ప్రిఫరబుల్ కానప్పటికీ, మీకు ఏ ఏరియాలో కావాలో ఆ ఏరియాలో మీ రిక్వైర్మెంట్ అనేది కింద ఇచ్చే వార్డ్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, లేదా కాల్ చేయండి. కాల్ చేస్తే ఇంకా బెటర్. ఒకవేళ నేను ఏదైనా బిజీగా ఉంటే మీరు వాట్సాప్ చేయండి. వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. ఓకే, చూడొచ్చు. ఇది మనకి స్టేర్ కేసు. మనకి ఇటు సైడ్ అనేది లిఫ్ట్ వచ్చింది. ఇవి ఫ్లోర్కి రెండే రెండు ఫ్లాట్లు ఉంటాయండి. చాలా బాగుంటుంది. చూడొచ్చు. మీకు ఇక్కడ కామన్ ఏరియా కూడా చూడండి, ఎంత అంటే ఎంత స్పేసియస్గా ఉందని అంటే చూడొచ్చు. కామన్ ఏరియా కూడా చూడండి, చాలా స్పేసియస్గా ఉంటుంది. మినిమం ఫిఫ్టీన్ ఫీట్ దాకా ఉంటుంది. ఇంత స్పేసియస్గా అనేది ఇప్పుడు ఏ ప్రాజెక్ట్లో కూడా, అంటే ఏ అపార్ట్మెంట్లో కూడా ఇంత ఇవ్వట్లేదు. చూడవచ్చు. మీకు మెయిన్ డోర్ కూడా చూడండి, చాలా హైట్ ఉంటుంది. మినిమం సెవెన్ ఫీట్ దాకా ఉంటుంది. మన ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఓకే, మనం ఎంటర్ అయినాక ఇలా సిట్టింగ్ ఏరియా అనేది ఇలా వస్తుంది. యాక్చువల్గా ఇది బాల్కనీ అయితే వీళ్ళు దీన్ని అలా విండో చేసి ఎక్స్టెన్షన్ చేశారు. బాల్కనీ కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇది ఆ వాల్ అనేది మీకు ఎంత కావాలో సపోజు ఇదిగో దీన్ని బేస్ చేసుకొని ఇలా పెట్టుకుంటే మనకు అది బాల్కనీ లాగా ఉంటుంది. అప్పుడు హాల్ తగ్గిద్ది సైజు. లేదు హాల్ ఇంత పెద్దగా ఉండాలి హెవీగా అనుకుంటే ఇలాగే ఉంచుకోవచ్చు. ఏదైనా కొత్త ఫ్లాట్ కావచ్చు, కొన్ని కొన్ని చే మార్పులు కూడా చేసుకోవచ్చు. ఇది చూడవచ్చు, మనకి ఇక్కడ విండో ఇచ్చారు. ఇది మనకి టీవీ యూనిట్. ఇది ఆల్రెడీ ఫాల్ సీలింగ్ అంతా అయిపోయి ఉంది. ఓకే, ఇది మనకు ఫస్ట్ బెడ్రూమ్. ఇక్కడ మనకు డోర్ వస్తుంది. అంటే ఇది వస్తుంది, ఈ డోర్ వస్తుందని ఎందుకు చెప్తుంటే ఆల్రెడీ ఇదే పైన ఫ్లాటు చాలా బాగా చేశారు. ఇక్కడ డోర్ వేసి ఆ డోర్ కూడా వైట్ కలర్ డోర్ వేశారు. ఇలా లోపల ఎంటర్ అయినాక ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్కి సంబంధించి ఈ డోర్ ఇలాగే ఉంటుంది. అప్పుడు ఇది డ్రెస్సింగ్ లాగా ప్రైవసీగా ఉంటుంది. చాలా బాగా బాగా చేయించారు వాళ్ళు. చూడొచ్చు, ఇది ఒక బెడ్రూము. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు టూ చూడొచ్చు, ఇటు సైడ్ విండో, ఇటు సైడ్ విండో. ఓకే, మీ హెచ్ఎండి అప్రూవల్. ఇది హెచ్ఎండి అప్రూవల్. మీకు ఏ బ్యాంక్ అయినా లోన్ వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అట ఇది కామన్ బాత్రూమ్ అనమాట.
ఓకే చూడండి, ఇది కామన్ బాత్రూమ్. మీకు అదే ఇక్కడ డోర్ పెట్టారనుకోండి, దాని అటాచ్డ్గా అయిపోతుంది, ప్రైవసీగా అయిపోతుంది అనమాట. డోర్ కూడా లోపలికి ఉంటుంది కాబట్టి మీకు ఇందాక చెప్తున్నాం కదండి, మీకు ఏ ప్రాజెక్ట్లో కావాలన్నా కంపల్సరీగా మనల్ని అప్రోచ్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు నచ్చి సాటిస్ఫాక్షన్ అయినాకే తీసుకోండి. అంతవరకు హండ్రెడ్ పర్సెంట్ మనం చూపిస్తాం, అదైతే మనం గ్యారంటీ ఇవ్వగలం. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. చూడండి, ఇది డైనింగ్ ఏరియా. ఇది మీకు సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్, న్యూ ఫ్లాట్ అండి ఇది. ఇది సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇటు సైడ్ మీకు విండో ఇచ్చారు, ఇక్కడ బాల్కనీ కూడా వచ్చింది. ఇక్కడ మళ్ళీ మీకు డ్రెస్సింగు ప్లస్ దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇది డ్రెస్సింగు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఇది వచ్చేసి మనకి బాల్కనీ. ఈ బెడ్రూమ్కి ఒక బెడ్రూమ్కి బాల్కనీ ఇదని ఇచ్చారు. వెంటిలేషన్ బాగుంటుంది. ఇది మూడు రోడ్లు ఉన్న ఫ్లాట్ అండి, త్రీ రోడ్స్ కార్నర్ అనమాట. చాలా బాగుంటుంది. చూడొచ్చు, ఇది బాల్కనీ చూడండి. మీకు ఎక్కడ కూడా చూడొచ్చు ఎంత స్పేసెస్ ఉంటుందో. హెచ్ఎండి అప్రూవల్ ఇది. వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఓకే, ఇది న్యూ ఫ్లాట్. మీకు మళ్ళీ చెప్తున్నాను, మీకు నచ్చినట్టు ఇంటీరియర్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ హ్యాండ్ వాష్ అనే సింక్ ఇచ్చారు. ఇది మనకి థర్డ్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూడవచ్చు. Fall ceiling. Okay, మీకు ఇక్కడ ఏదైతే ఈ పిల్లర్స్ ఉన్నాయో ఈ స్ట్రైట్గా మీకు కబోర్డ్స్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మన కబోర్డ్ చేయించుకున్నాక ముందుకు వస్తుంది కాబట్టి ఈ లెంత్ సరిపోతుంది కరెక్ట్గా. One and half two feet దాకా ఏముంది ఇది. మహా అయితే ఇంకొంచెం పెంచుకున్న కబోర్డ్ చేసుకుంటే కూడా మీకు అడ్డు లేకుండా బాగుంటుంది. మీకు ఇటు సైడ్ విండో ఇచ్చారు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఇది అండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఇది two thousand square feet east facing, new flat, H M D approval. Flat అయితే చాలా బాగుంది. లొకేషన్ కూడా ఇది చూడొచ్చు. మీకు ఓపెన్ కిచెన్. ఈ ప్లాట్ఫారం కూడా మీకు నచ్చినట్టు ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు వేసుకో వేసుకుంటారు కాబట్టి ఈ ప్లాట్ఫారం అనేది కిచెన్ ప్లాట్ఫారం వేయకుండా వదిలేశారు. మీకు ఇక్కడ చూసినట్టయితే ఒక సజ్జ ఒకటి ఇచ్చారు బల్ల. ఇది మీకు వాష్ ఏరియా. మీరు ఇక్కడ చూసినట్టు ఇది వాష్ ఏరియా చూడొచ్చు. ఇది వాష్ ఏరియా.
ఓకే, మీకు లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మీకు హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది రెండు రోడ్స్ ఉంటాయి. మన దీనికి నియర్ బైలోనే రెండు రోడ్స్ హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంటాయి. ఇది డీటెయిల్స్. మళ్ళీ చెప్తున్నా, ఇది two thousand S F T, east facing, north east corner ఉంటుంది. ఫ్లోర్కి రెండే రెండు ఫ్లాట్లు ఉంటాయి. దానికి మనకి వీడియోస్ కూడా seventy five to eighty square yard ఉంట వస్తుంది. ఇక్కడ మినిమం వన్ వన్ థర్టీ నుంచి వన్ ఫిఫ్టీ దాకా పర్ స్క్వేర్ యార్డ్ ప్రైజ్ అనేది నడుస్తుంది. అప్పుడు కూడా ఆ రేటుకు కూడా మనకు ఫ్లాట్లు, ఓపెన్ ఫ్లాట్లు అనేది దొరకట్లే ఇక్కడ. ఇది డీటెయిల్స్ అండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.